భూసారం గురించి మాట్లాడుకున్నాం. సో దాని గురించి గవర్నమెంట్ ఏం చేస్తే బాగుంటుంది, ఎక్కడ ఫెయిల్యూర్ జరుగుతుంది గవర్నమెంట్?
ఇది మనం విచ్చలవిడిగా ఎరువులు పురుగు మందుల వాడకం వల్ల భూమిలో భూసారం అంతా తగ్గుకుంటూ వచ్చింది. భూమికి మనం తీసుకుంటాము కానీ మళ్ళీ ఇస్తలేము, ఆ పరిస్థితి లేదు. ఇంతకుముందు ఒకటే పంటలు ఎక్కువ వే- వేసేది, అన్ మళ్ళీ రెండు పంటలు వేసేది. అలాంటిది ఈ పరిస్థితిలో ఒకటే పంటకు పోయినారు రైతులు. కాబట్టి అది క్రమక్రమంగా క్రమక్రమంగా తగ్గుకుంటూ వచ్చింది భూసారం. తగ్గుకుంటూ వచ్చే వరకు ఏంటంటే భూసారం తగ్గినప్పుడు ఏంటంటే పంటలు తక్కువ వస్తాయని వీళ్ళు ఎరువులు ఎక్కువ వాడుకుంటారు, రసాయన ఎరువులు ఎక్కువ వాడుకుంటారు మీరు. దాన్ని మనం అధిగమించేందుకు పచ్చిరొట్ట ఇలాంటి పంటలతో పాటుగా ప్రభుత్వం దీన్ని ఏం చేయాలంటే ఒక ప్రాజెక్టు చేపట్టాలి, పైలట్ ప్రాజెక్టు. దీన్ని మేము మొన్న తెలంగాణ వ్యవసాయ కమిషన్ చైర్మన్ కోదండరెడ్డి సార్ కూడా ఒక వినతి పత్రం ఇచ్చినాం. వాళ్ళు కూడా అదే చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వానికి రాస్తామని. గ్రామంలో ఒక పది నుంచి పదిహేను మంది రైతులను, ఇరవై మంది రైతులను ఎంపిక చేసి పచ్చిరొట్ట ఎరువుల కొరకు పెసరు అలాంటి ఇచ్చి జీవామృతం, ఘనజీవామృతం వేయించి వాళ్ళకు ఒక చెప్పేటందుకు ఒక ఎంప్లాయీని పెట్టి ఓ ప్రాజెక్టు చేపడితే తక్షణం మనకు అది ఉంటుంది. లేకుంటే పంజాబ్ లెక్క మనకు కూడా ఈ భూసార పరి దీనివల్ల రోగాలు ఎక్కువ పెరిగేందుకు మనకు అవకాశం ఉన్నది.